పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం అల్లిపూర్ సర్పంచ్ అభ్యర్థి సాయికిరణ్ మాట్లాడుతూ ఉంగరం గుర్తుతో మీ ముందుకు వస్తున్నాను. నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి. అల్లిపూర్ని అభివృద్ధి బాటలో నిలబెట్టడం నా ప్రధాన లక్ష్యమని గ్రామ ప్రజలను కోరారు. నేను గెలిచాక చిమ్మ చీకట్లో ఉన్న ప్రతి వాడను విద్యుత్ దీపాలతో వెలిగించడం, ప్రతి ఇంటికి శుద్ధి చేసిన మంచినీటి సదుపాయం, గొల్లపల్లికి రోడ్డు నిర్మాణం, గ్రామ ప్రజల ఆశయమైన శ్రీరామాలయం నిర్మాణం, అలాగే సీసీ రోడ్డు, డ్రైనేజీలు, ఓపెన్ జిమ్, లైబ్రరీ ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. ప్రతి ఇంటికి వెళ్లి మీ ఆశీర్వాదం కోరుతున్నాను. గ్రామ పెద్దలు, ప్రజలు, యువత, సోదరి సోదరీమణులారా, మీ అందరి మద్దతుతో ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని మనవి అని సాయికిరణ్ అభ్యర్థించారు.
గ్రామం సుల్ సుల్తానాబాద్ మండలం, పెద్దపల్లి జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. నేను అల్లిపూర్ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. పదిహేడు ఐదు రెండు వేల ఇరవై ఐదు రోజున మా గ్రామంలో ఎలక్షన్ ఉంది. కావున ఈ నేను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. మా యొక్క ఊరు సమస్యలు తీవ్రంగా ఉన్నాయి. కా కావడానికి దీన్ని పరిష్కరించడానికి నేను ముందుకు వచ్చాను. నాతోటి యువకులు, మా గ్రామ పెద్దలు, ప్రజలు అందరూ నన్ను సపోర్ట్ చేయడం ఉంది. కావున ఈ సపోర్ట్ను నేను గ్రామ సేవకు పూర్తిగా ఐదు సంవత్సరాల కాలంలో నేను చాలా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నా. ఆ కార్యక్రమాలు, పనులు చెప్పడానికి కూడా ఇప్పుడు చెప్తున్నాను. మొదటగా మా ఊరి గ్రామ యువత కోసం ఒక ఓపెన్ జిమ్ మరియు మాకు టెంపుల్ నిర్మాణం మరియు మాకు ప్రతి వీధిలో సి ఎలక్ట్రికల్ లైట్స్ ప్రాబ్లం ఉంది, పోల్స్ ప్రాబ్లం ఉన్నాయి, ఊరంతా చీకటిగా ఉంది. మరియు అంతర్గత సీసీ రోడ్ల నిర్మాణము, మురిగి కా మురుగు కాలువల నిర్మాణము మరియు గొల్లపల్లి నుంచి ఉన్న పెద్ద రోడ్డు నిర్మాణము, మంచినీటి బావి నిర్మాణము సదుపాయాలు కల్పించడానికి గ్రామ ప్రజలకు ఈ పనులు చేస్తానని నేను విన్నవించుకుంటున్నాను. ఇట్లాగే నేను యువత నుంచి ముందుకు రావడం వల్ల నాకు అవకాశం కల్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమాలన్నీ ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేయడానికి నేను కంపల్సరిగా పూర్తి చేస్తానని మాటిస్తున్నాను మీకు. పదిహేడవ తారీఖున జరగబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరూ ఇంటింటికి నాకు ఓటు వేసి భారీ మెజారిటీతో ఆశీర్వది ఆశీర్వదించగలరని మనస్ఫూర్తిగా దీవించాలని కోరుకుంటూ, నాకు ఈ సహాయ సహకారాలు అందిస్తూ నా వెన్నంటి నడుస్తున్న యువతకి, గ్రామ ప్రజలకి, గ్రామ పెద్దలకి, సోదరి సోదరీమణులకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాగే నన్ను పదిహేడవ తారీఖు తారీఖు రోజున భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా నేను రెండు చేతులు జోడించి నమస్కరించి వేడుకుంటున్నాను.